ఎన్నిక ఓటింగ్ ద్వారా ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నికలో భాగంగా ఈ ప్రెస్ క్లబ్కు ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ సీనియర్ జర్నలిస్టు మన గౌరవ అధ్యక్షుడిగా పసుమర్తి లక్ష్మీనారాయణరావు గారిని, లక్ష్మణరావు గారిని ఎన్నుకోవడం జరిగింది. ఏకగ్రీవంగా వారి యొక్క సలహాలు, సూచనలు ప్రెస్ క్లబ్కు ఎల్లవేళలా అందిస్తూ ఈ ప్రెస్ క్లబ్ మనుగడ సాధించాలని ఆశిస్తూ మన పసుమర్తి లక్ష్మణరావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రెస్ క్లబ్ ప్రెస్ లీగల్ అడ్వైజర్గా మన క్లబ్కి సీనియర్ న్యాయవాది గౌరవనీయులు దంతాల ఆనంద్ గారిని ఎన్నిక చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అధ్యక్షుడిగా రవీందర్ ప్రకటించాలి, రవీందర్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ ఏకగ్రీవంగా ఎన్నుకున్న ప్రతి సభ్యులకు కూడా నేను ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము అబ్జర్వర్గా వచ్చినాం కాబట్టి మీరు ఒకే నిర్ణయంతో ఉండి ఒకే వ్యక్తిని ప్రతిపాదించి ఒక అధ్యక్షుడిగా ఎన్నుకోవటం చాలా శుభపరిణామం. అది ఎక్కడ కూడా వీలు పడదు. అంటే మీ యొక్క ఏకాభిప్రాయం ఒకే విధంగా ఉందని నేను గమనిస్తూ నేను రవీందర్ గారికి ఎప్పుడు తోడ్పాటు అందించాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా ప్రధాన కార్యదర్శి టి చారి గారిని ఎన్నుకోవడం జరిగింది. ఎన్నిక పరంగా మీరు వారికి కూడా మీ ప్రెస్ క్లబ్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతల అభినందనలు. అదేవిధంగా శివశంకర్ ఉప ప్రధాన కార్యదర్శి శివశంకర్
ఓకే.
శ్రీనివాసాచారి ఒకటేనా? ఓకే, thank you. కార్యదర్శిగా ఒకే మహిళ ఉన్నది. మనకు మహిళను గౌరవించుకోవటం మనం సమాజంలో చాలా ఇంపార్టెంట్. ఆమెను కూడా జహీరాబీని కూడా మనం నామినేటెడ్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఉపాధ్యక్షులుగా కె నటరాజ్ అండ్ శశికుమార్ గారు ఒకసారి పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. వీరికి కూడా మీరు ప్రెస్ క్లబ్ తరఫున ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. సహాయ కార్యదర్శులుగా మనోజ్ రాజశేఖర్ వీరికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ప్రచార కార్యదర్శిగా ఎస్కే సలీం గారిని ఒకసారి పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. ప్రెస్ క్లబ్ ఇన్ఛార్జి బబ్బు శివ గారిని ఒకసారి వేదిక మీద పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. కోశాధికారి కె సురేష్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం.
11 మంది ఉన్నారు. వీరికి 11 మందికి కూడా ఈ ప్రెస్ క్లబ్ సమన్వయం చేసుకొని సమాజంలో మనకున్న గౌరవ కీర్తి ప్రతిష్టలను మరింత ఇమిడింపజేసి మన యొక్క ప్రెస్ క్లబ్ మనుగడకు సహాయపడాలని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.